నమస్తే, ప్రజా వాయిస్‌కి స్వాగతం.
పట్టణ ప్రజలకు నమస్కారం. ఇక్కడ మన ఎస్ఎస్ ట్యాంక్ రిపేర్ జరుగుతా ఉంది, వర్క్ జరుగుతా ఉంది. బాగానే 1.5 అడుగు ఎత్తు వర్క్ అయ్యింది. 1.5 మీటర్ అడుగు వరకు పని పూర్తయింది. వాటర్ మనం 4 రోజుల నుంచి ట్యాంక్లో నింపుకుంటున్నాం. మన ఆదోని పట్టణ ప్రజలకు తాగునీటి సమస్య ఏ విధమైన కొరత లేకుండా చేయడానికే మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ వర్క్ కూడా 80 మెంబర్స్ నుంచి 100 మెంబర్స్ వరకు రోజు పని చేస్తున్నారు. సార్ వాళ్ళు, AE sir, DE sir అందరు ఇక్కడ ఉండి పర్యవేక్షణ చేస్తూ వర్క్ బాగా చేయిస్తున్నారు. ఎందుకంటే ఇది తాగునీటి వనరులు అంటే మన ఎస్ఎస్ ట్యాంక్ ఆదోనికి చాలా ముఖ్యమైంది. రామజల తర్వాత ఇది మనకు ఆదోని. ఇది కొంచెం లీక్ అయింది కాబట్టి, డ్యామేజ్ అయింది కాబట్టి ఇప్పుడు ప్రతిష్టంగా కొంచెం తాత్కాలికంగా 1 కోటి 15 లక్షలు పెట్టి, జిఎస్టి పోగా 90 లక్షలు, మనం దీన్ని బాగా రిపేర్ చేసుకొని ఎండాకాలంగా నీళ్లు కొరత లేకుండా ఆదోనికి మంచిగా వర్క్ చేయిస్తున్నారు సార్ వాళ్ళు. మన ఆదోని పట్టణ ప్రజలు కూడా గమనించాలి, వాటర్ చాలా సమస్య అవుతుంది కాబట్టి మనకి ఎన్ని అయితే సరిపోతాయో అన్ని పట్టుకొని కుళాయిలు బంద్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఆదోని పట్టణ ప్రజలకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇది ముందస్తుగా ఈ యొక్క టెంపరరీ రిస్టోరేషన్ అంటే తాత్కాలిక ప్రాతిపదికన పునరుద్ధరణ పనులు చేపట్టడానికి ముందస్తుగా అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత పలు దఫాలుగా వర్షాలు కురవడం వలన ముందస్తుగా పనులు చేపట్టలేకపోయాం. ఎందుకంటే హై కెపాసిటీ మిషనరీస్, హిటాచీలు కానీ, జేసీబీలు కానీ, టిప్పర్స్ కానీ ఇవన్నీ ఈ యొక్క పనులు చేపట్టాలంటే కట్ట మీద కానీ కట్ట లోపల దిగి చేయడానికి చాలా ఇబ్బంది అయింది. కాబట్టి అక్టోబర్ 31 తారీఖు నుంచి పని మొదలు పెట్టడం జరిగింది. అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఎలాంటి అంతరాయాలు లేకుండా నిరంతరంగా పనులు జరుగుతుంది. ఇది ఈ యొక్క బసాపురం ఎస్ఎస్ ట్యాంక్ నందు 2020 సంవత్సరం నుంచి దఫాలు దఫాలుగా, అంటే 2020 సంవత్సరం ఒకసారి ఒక రీచ్, 2023వ సంవత్సరం ఒక రీచ్, మళ్ళీ అఫ్రెష్గా 2025 సంవత్సరం ఒక రీచ్, దాదాపు 65 మీటర్ల నుంచి 95 మీటర్ల వరకు మూడు చోట్ల పడిపోయిన చోట తెగి, అంటే I mean ఈ యొక్క సీసీ ప్యానెల్స్, కేసింగ్ సాయిల్స్ కుంగిపోయి కింద పడిపోవడం వలన దీన్ని వెంటనే యుద్ధ ప్రాతిపదికన పట్టణ ప్రజలకు ఎలాంటి తాగునీటి సమస్య లేకుండా అందించడం కొరకు మున్సిపల్ జనరల్ నిధుల నుంచి సుమారు 115 లక్షల రూపాయలు, అంటే కోటి 15 లక్షల రూపాయలు తో పునరుద్ధరణ పనులు చేపట్టడం జరుగుతుంది. ఇప్పుడు CECDO, Chief Engineer, Central Designs Organisation వాళ్ళు, విజయవాడ వారు దీన్ని పలు దఫాలుగా పరిశీలించి పునరుద్ధరణ పనులు, తాత్కాలిక పునరుద్ధరణ పనులు చేపడుతూ శాశ్వత ప్రాతిపదికన పునరుద్ధరణ పనులు చేపట్టడం కొరకు వాళ్ళు సూచనల సలహాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళ యొక్క సూచనల సలహాల మేరకు మా యొక్క ఎస్ఈ అనంతపురం వారు, సూపరింటెండెంట్ ఇంజనీర్ అనంతపురం వారు, అదేవిధంగా మా ఈఈ గారు కానీ, మా కమిషనర్ గారు కానీ, చైర్పర్సన్ మేడం కానీ, హానరబుల్ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క ఎస్ఎస్ ట్యాంక్ని వెంటనే తాగునీటి సమస్య లేకుండా చేపట్టడం కొరకు వాళ్ళ యొక్క సూచనల సలహాల మేరకు వెంటనే ఈ యొక్క పనులు చేపడుతున్నాము. ఈ యొక్క తాత్కాలిక ప్రాతిపదికన పనులు చేపట్టడమే కాకుండా శాశ్వత ప్రాతిపదికన పునరుద్ధరణ పనులు చేపట్టడం కొరకు కూడా 70 కోట్లతో అంచనాలతో ఈ యొక్క and I mean DPR, detail project report మరియు డిజైన్స్, డ్రాయింగ్స్ సంబంధించి పనులు కన్సల్టెన్సీ వారి ద్వారా CEC, Chief Engineer, Central Designs Organisation, Vijayawada వారిని సంప్రదించి ఆ యొక్క పనులు జరుగుతుంది. ఒకవైపు ఈ తాగునీటి ఎలాంటి ఈ యొక్క వేసవి కాలంలో తాగునీటి సమస్య లేకుండా పట్టణ ప్రజలకు తాగునీరు అందించడం కొరకు యుద్ధ ప్రాతిపదికన చేపట్టడం కొరకు ఈ యొక్క వర్క్ చేపడుతున్నాము. ఇది సంవత్సరం నుంచి 2 సంవత్సరాల కాలం వరకు చిన్న చిన్న మెయింటెనెన్స్తో మళ్ళీ కాక ఎక్కడైనా మట్టి ఏదైనా ఇదైనప్పుడు దాన్ని చిన్న చిన్న మెయింటెనెన్స్ వర్క్తో ఇది దాదాపు సంవత్సరం నుంచి 2 సంవత్సరాల కాలం వరకు, అప్పటి వరకు శాశ్వత ప్రాతిపదికన పునరుద్ధరణ పనులు చేపట్టే వరకు తాత్కాలిక ప్రాతిపదికనే చేపట్టవలసి యొక్క ఆవశ్యకత ఏర్పడింది. కాబట్టి ఆ ప్రకారంగా ఈ వర్క్ చేపడుతున్నాము. ఈ యొక్క ట్యాంక్ కూడా ఎస్ఎస్ ట్యాంక్ కూడా 100% నీళ్లు నింపలేము. ఒకవేళ 100% నీళ్లు నింపినట్టయితే ఇక్కడ ఏదైతే పడిపోయిందో శాండ్ బ్యాగ్స్తో మేము పనులు చేపడుతున్నామో అక్కడ కాకుండా దీని పక్కన ఉన్న డెలికేట్గా ఉన్న ఈ యొక్క అదర్స్ వేరే వేరే చోట పడిపోయే ప్రమాదం ఉన్నందున Chief Engineer, Central Designs Organisation వాళ్ళు 70% మేర వరకే ఫిల్లింగ్ చేపట్టే, తాగునీటి రా వాటర్ని ఫిల్లింగ్ చేపట్టమని స్ట్రాంగ్గా రికమెండ్ చేస్తున్నారు. వాళ్ళ యొక్క సూచన సలహాల మేరకు 70% నీళ్లు నింపుటకు ఒకవైపు పంపింగ్ కూడా జరుగుతున్నది, రా వాటర్ పంపింగ్. అదేవిధంగా ఈ సంవత్సరం మనకు భారీగా వర్షాలు పడడం వలన రామజల కూడా పూర్తిగా 100% నిండి పుష్కలంగా నీళ్లు ఉన్నాయి. దానికి సంబంధించిన శాంపుల్స్, రా వాటర్ శాంపుల్స్ మేము రీజనల్ ల్యాబొరేటరీ వారికి పంపించడం జరిగింది. వాళ్ళు కూడా ఇది ఈ యొక్క తాగునీటి కొరకు వాడుకోవచ్చని ఇచ్చున్నారు. రీసెంట్గానే ఆనరబుల్ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ సారు, చైర్పర్సన్ మేడం వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో రామజలాలో కూడా జలహారతి కార్యక్రమం నిర్వహించాము. పట్టణ ప్రజల నుంచి మేము కోరుకుంటూ ఒకటే ఏంటంటే, ఇక్కడ 70% మాత్రమే, 75% మాత్రమే మేము నీరు ఒడిసి పట్టుకుని నింపుకుంటున్నాము. కాబట్టి చాలా జాగ్రత్తగా అవసరమైన మేరకే నీళ్లు వాడుకోవాలని. చాలా చోట్ల చాలామంది నీటిని వృధా చేస్తున్నారు. వెహికల్స్ కడగడం కానీ, రోడ్లని వాటర్తో కసుగొట్టడం కానీ ఈ విధంగా చేస్తున్నారు. దీనికి కరెంట్ బిల్లు మాత్రమే సుమారు రా వాటర్ పంపింగ్ నుంచి క్లియర్ వాటర్ పంపింగ్ వరకు కూడా ఆ యొక్క టౌన్లో పంపింగ్ స్టేషన్స్ ఇవన్నీ చూసుకుంటే సుమారు 38 లక్షల నుంచి 42 లక్షలు మనకు కరెంట్ బిల్లే వస్తుంది. ఇదే పెద్ద మున్సిపాలిటీ జనరల్ ఫండ్ నుంచి పెద్ద ఒక చిల్లులాగా ట్యాంక్ నుంచి చిల్లు పడితే ఎలా వెళ్తుందో అంత డబ్బులు వెళ్ళిపోతుంది నెలల. ఇది సంవత్సరం మాత్రమే కాదు, సుమారు 5 నుంచి 6 కోట్ల రూపాయలు కరెంట్ బిల్లుకి వివిధ అవసరాలకి ఇది చేస్తున్నాము. కాబట్టి ఈ ఇంత ఖర్చు పెట్టి చేస్తున్న వాటర్ని దుర్వినియోగపరచకుండా, వెహికల్స్ కడగడం ఇలాంటివి చేయకుండా తాగునీటి కొరకు, ఇతర నీటి అవసరాలు, ఇతర అవసరాల కొరకు వాడుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. నా పేరు Venkatachalapathi, deputy executive engineer, Adoni municipality. Thank you.
Sir, గతంలో కూడా అంటే ప్లాస్టిక్ బ్యాగులతో చేసిన రిపేరీ వర్క్లు, మరమ్మతు పనులు మళ్ళీ జరిగిపోయినాయి కదా సార్. మరి ఈసారి జరగదని ఏ రకంగా గ్యారంటీ తీసుకోవచ్చు సార్ మనం?
2023వ సంవత్సరంలో పాలీప్రొఫిలిన్ బ్యాగ్స్ వేయించడం జరిగింది. అవి లైఫ్, దాని యొక్క డ్యూరబిలిటీ ఆ యొక్క అది చాలా తక్కువ. మోర్ ఓవర్ అది ఎండకి పగిలిపోవడం వలన అంత సేఫ్ కాదు కాబట్టి జనపనార బ్యాగులే వాడమని చెప్పి అప్పుడు ఇచ్చేస్తున్నారు. అది కాకపోతే పాలీప్రొఫిలిన్ బ్యాగ్స్ ఎకనామిక్ వేలో అంటే చాలా తక్కువ కాస్ట్ వస్తుందనే ఉద్దేశంతో మేము అది అప్పుడు సుమారు 1,00,000 బ్యాగుల వరకు వాడాల్సి వచ్చింది. ఇప్పుడు మేము బండిని స్ట్రెంగ్తనింగ్ కొరకు ఈ గ్రావెల్ బండ్తో మేము ప్రిపేర్ చేసాం కాబట్టి ఈ యొక్క జనుపనార బ్యాగులు వచ్చి చాలా యూజర్ ఫ్రెండ్లీ. ఇది ఎలాంటి ఒకవేళ నీళ్ళలో మిక్స్ అయ్యి ఒకవేళ కుళ్ళిపోయినా కూడా ఇది జనపనార సంచులు, I mean ఈ యొక్క గోగాకు అంటారు కదా, ఆ యొక్క బెరడుతో నుంచి తయారు చేస్తాం కాబట్టి ఇది ఫ్రెండ్లీ విత్ అట్మాస్ఫియర్. ఇది వాటర్లో కలిసి మిక్స్ అయ్యి కుళ్ళినా కూడా ఏం కాదు. కాబట్టి దీన్ని స్ట్రాంగ్గా రికమెండ్ చేశారు సిఈసిడిఓ వాళ్ళు, Chief Engineer Central Designs Organisation వారు. మా యొక్క ఎస్సీ గారు కూడా దీన్నే ఈసారి చేశారు కాబట్టి సంవత్సరం నుంచి 2 సంవత్సరాల కాల పరిమితి వరకు దీంతో నీళ్లు ఒడిసిపెట్టుకోవచ్చు ఈ వర్క్ చేపట్టి.
సార్, ఈ మరమ్మతు పనులు ఎంత సమయం లోపల పూర్తి చేయగలరు?
డిసెంబర్ 25 లోపల ఒకవైపు పనులు చేపడుతూ మేము పనులు చేసుకుని బ్యాగ్స్ నింపుకొని పైకి వస్తున్న కొద్దీ ఒకవైపు వాటర్ని కింద నుంచి మేము రా వాటర్ పంపింగ్ చేస్తున్నాం. ఈ యొక్క పనులు, ఈ యొక్క ఎస్ఎస్ ట్యాంక్ నింపుకోవడం రెండు కూడా డిసెంబర్ 25కి పనులు పూర్తి చేస్తాం. డిసెంబర్ 31కంతా ఎంతవరకు నింపుకోవాలో అంతవరకు, అంటే సుమారు 75% వరకు నీళ్లు ఖచ్చితంగా నింపుకుంటాం. నా పేరు Venkatachalapathi, deputy executive engineer, Adoni municipality.